A P P S C group two prepare అవుతున్న అభ్యర్థులకు ఒక గుడ్ న్యూస్. ఏదైతే మనకు చాలా టైం తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత group two notification రావడం జరిగింది. మరి ఈ యొక్క నోటిఫికేషన్లో ఫైనల్ లిస్ట్లో మీ యొక్క పేరు ఉండాలని మీరు అనుకుంటున్నారా? ఖచ్చితంగా మీ పేరు ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం. మరి ఇలా అక్కడ నీ పేరు ఉండాలంటే నువ్వు స్ట్రాటజిక్గా ప్లాన్ చేయాలి. ఎందుకంటే ఒకప్పట్లేగా ప్రశ్నలు రావట్లేదు ఇప్పుడు. ఒకప్పుడు వన్ క్వశ్చన్ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చి వన్ మార్క్ అనేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. ఏపీపీఎస్సీలో మీరు ప్రీవియస్ క్వశ్చన్స్ చూసి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కానీ, అంతకుముందు కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్స్ కానీ, ప్రీవియస్లో జరిగినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ కానీ, ఇవన్నీ మనకు చూస్తుంటే ఎగ్జామినేషన్ యొక్క ట్రెండ్ మారడం జరిగింది. సో మరి కొత్త సిలబస్, మరి కొత్త సిలబస్లో ఫస్ట్ గ్రూప్ టూ అవునా కదా, సిలబస్లో చేంజెస్ మరి జరిగిన తర్వాత మొదటి group two exam జరుగుతుంది. మరి వీటన్నిటికీ మీరు సన్నద్ధంగా ఉన్నామా లేదా? మరి ఇలాంటి టైంలో ఒక మంచి క్లాసెస్, ఒక మంచి ప్లాట్ఫామ్లో క్లాసెస్ ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. స్టేట్లోనే, తెలుగు స్టేట్స్లోనే నంబర్ వన్ ఫ్యాకల్టీస్ చేద్దాం పూర్తి స్థాయిలో as per the new syllabus, కొత్త సిలబస్కి అనుగుణంగా పూర్తి స్థాయిలో ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్లో మనకు క్లాసెస్ మీకు అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. మీకు ఏపీపీఎస్సీ అభ్యర్థులను దృష్టిలో ఉంచుకొని ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ మీకు పూర్తి స్థాయిలో కేవలం క్లాసులను ఇచ్చేసి ఏదో కోర్సు మీతో పర్చేస్ చేయించేసి వదిలిపెట్టడమే కాదు, మీకు దీంతో పాటు మెంటార్షిప్ ప్రోగ్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి కోర్సు మెంటార్షిప్ తోటి సరిపోదు. ఎందుకంటే మీరు రెగ్యులర్గా ఏ విధంగా మీ ప్రిపరేషన్ ఉంది అంటే మీరు క్వాలిటేటివ్గా చదువుతున్న సమయాన్ని మీరు ఎలా ఉపయోగించుకోగలుగుతున్నారు అని రెగ్యులర్గా మీకు ఫాలో అప్ చేస్తూ, మీకు ఏవైనా డౌట్స్ వచ్చినా కూడా ఎస్ అండ్ ఎస్ టీమ్ ఎప్పుడు కూడా మీ ముందు ఉంటుంది. మీరు ఎనీ టైం మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలా పూర్తి స్థాయిలో మనకు మెంటార్షిప్ని అందిస్తూ, మీరు ఎక్కడ వీక్ ఉన్నారో ఆ పాయింట్ దగ్గర స్ట్రెస్ చేస్తూ, ఇలా పూర్తి స్థాయిలో మీ ముందుకు అన్ని రకాలంటే కోర్సు ప్లస్ మెంటార్షిప్ను ఒకే కోర్సులో తీసుకొని వస్తున్నాం. మరి అదేవిధంగా అభ్యర్థులకు ఎలానైనా న్యాయం చేయాలని చెప్పేసి మా యొక్క టాప్ లెవెల్ ఫ్యాకల్టీస్ అందరూ, అదేవిధంగా మా యొక్క కంటెంట్ టీమ్, మా R and D team, research and development team, మన రీసెర్చ్ టీమ్, వీళ్ళందరూ కూడా అహోరాత్రులు మీకు మన కోసం శ్రమిస్తూ పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రతి ఒక్కరికి కోర్సుతో పాటు మెంటార్షిప్ ప్రోగ్రామ్తో పాటు ప్రతిరోజు ఒక టెస్ట్ సిరీస్ లాగా ఎగ్జామ్ పెట్టాలని డిసిషన్ తీసుకోవడం జరిగింది. అంటే ఒక ప్రణాళికతోటి మిమ్మల్ని ప్రిపరేషన్ వైపు తీసుకెళ్లాలని ఒక ఉద్దేశంతో ప్రాపర్ ప్రిపరేషన్ మీకు అవసరం అని చెప్పేసి మీకు తెలుసు. ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ గత విజయాలన్నీ మీ ముందు మీ కళ్ళ ముందే ఉన్నాయి, మేము ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇలా సిక్స్టీ ఫైవ్ డేస్ ప్లాన్ తోటి మనకు ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ వారు పూర్తి స్థాయిలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ గురించి మీకు ముందే ప్లాన్ ఇచ్చేస్తాం. ఆ ప్లాన్తో పాటు రేపు ఏ ఎగ్జామ్ అయితే ఉంటుందో ఆ ఎగ్జామ్కి సంబంధించిన మెటీరియల్ ముందు రోజే మీకు కలర్ఫుల్ మెటీరియల్, ఏదో నార్మల్గా జిరాక్స్ పేపర్లు ఇచ్చే విధంగా కాకుండా మీరు చదవడానికి అనుకూలంగా ఉన్నటువంటి పేపర్ మన రీసెర్చ్ టీమ్ అండ్ ఫ్యాకల్టీస్ కలిపి రెడీ చేసినటువంటి ఈ యొక్క మనకు ఏదైతే ఉన్నదో ఆ కంటెంట్ ఉందో ఆ కంటెంట్ మీకు ముందు రోజే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ కంటెంట్ ప్రి ప్రిపేర్ అయ్యి అదేవిధంగా క్లాసులు ఫాలో అయిపోయి మీ దగ్గర ఉన్నటువంటి గైడ్స్ని చూసుకుని మీరు చదువుకొని ఇవన్నిటి యొక్క సారాంశం రూపంలో మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న ట్రెండ్కి అనుగుణంగా మ్యాథ్స్ the following కానీ, స్టేట్మెంట్స్ వైజ్ క్వశ్చన్స్ కానీ, పెయిరింగ్ క్వశ్చన్స్ కానీ, ఇలా రకరకాల అన్ని రకాల కేటగిరీకి సంబంధించిన ప్రశ్నలు ఇస్తూ మరి కేవలం అంతటితో విడిచిపెట్టకుండా మిమ్మల్ని అంటే అక్కడ ఎగ్జామ్లో ఇక్కడ వచ్చిన క్వశ్చన్ అక్కడ రేపు మెయిన్ ఎగ్జామ్లో వస్తాయని గ్యారెంటీ లేదు, వాస్తవం చెప్పాలి. అందుకోసమని ఇక్కడ ఇవ్వబడినటువంటి క్వశ్చన్, ఆ క్వశ్చన్ ఎందుకోసం తీసుకోబడింది, ఆ క్వశ్చన్కు కరెక్ట్ ఆన్సర్ ఏంటి, దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ ఏంటి, అంతటితో విడిచిపెట్టడం కాకుండా ఆ మిగతా మూడు ఆప్షన్స్ తీసుకోవడానికి గల కారణం ఏంటి, రేపు ఎగ్జామ్లో ఎలానైనా ఇంకో పాయింట్ ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఇలా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్తో పాటు మన కంటెంట్ టీం కంప్లీట్గా are and D team ready చేసినటువంటి క్వశ్చన్స్ అన్నింటినీ మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. సో మరి ఇవన్నీ కూడా classes, mentorship, test series, explanation videos ఇవన్నీ కూడా ప్రతిరోజు, అదేవిధంగా కంటెంట్ మెటీరియల్ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో అందివ్వడం జరుగుతుంది. సో ఇట్లా కంప్లీట్ ఇవన్నీ కూడా కేవలం మీకు ట్రిపుల్ నైన్ రూపీస్కే, అంటే ట్రిపుల్ నైన్ ప్యాకేజ్ లోపలనే ఇవన్నీ అందివ్వడం జరుగుతుంది. అది గమనించుకోండి. ఇంతటి అవకాశం మీకు ఎక్కర్లేదు. దీన్ని మీరు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే, ఈ యొక్క కోర్సును మీరు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. స్ట్రాటజిక్గా ప్లాన్ చేసుకొని దీన్ని మీరు ప్రాపర్గా యూజ్ చేసుకొని ఇక్కడ ఇవ్వబడినటువంటి మెటీరియల్, అదేవిధంగా క్లాసెస్, అదేవిధంగా మీ దగ్గర ఉన్నటువంటి గైడ్స్, ఈ యొక్క టెస్ట్ సిరీస్ని మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతారు. అది జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అయినప్పుడు మాత్రమే. ఇవన్నీ మేము చేసి మీరు ప్రాపర్గా ప్రిపేర్ కాకపోతే మరి మనం ఏం చేసేది ఉండదు, వాస్తవం చెప్తున్నాం. అందుకోసం ఇక మీకు ఏ విధంగా ఇవ్వడం జరుగుతుంది, మీకు ఇంటి దగ్గర ఎక్కడి నుంచైనా మీరు తీసుకోవచ్చు. మన స్కెడ్యూల్ ఏ విధంగా ఉంటుందంటే మీకు కొన్ని ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది. ఈ టెస్ట్ ఈ ప్లాన్ మొత్తం కూడా ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. బట్ ఈరోజు పర్చేస్ చేసిన వాళ్ళకు triple nine ninety days validity ఉంటుంది మిగతా అన్నిటికీ. టెస్ట్ సిరీస్ మనకు సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. ఇందులో సెక్షనల్ వైజ్ టెస్టులు ఉంటాయి, గ్రాండ్ టెస్టులు ఉంటాయి, ఇట్లా పూర్తి స్థాయిలో అంటే ఏ టాపిక్ వైజ్ సెక్షన్ వైజ్ టెస్టులు ఉంటే వాటితో పాటు గ్రాండ్ టెస్టులు కూడా ఉండడం జరుగుతుంది. సో మీకు ఇక్కడ క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు లైక్ డే వన్ చూసుకుందాం. ఇండియన్ హిస్టరీ, సింధులోయ నాగరికత, ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ పైన మీకు ముందు రోజే నోట్స్ ఇస్తారు. మీకు ఏ విధంగా అంటే ఇట్లా మీకు సింధులోయ నాగరికతకు సంబంధించిన నోట్స్ మీకు జస్ట్ ఓన్లీ సింగిల్ పేజ్ చూపిస్తున్నాను. ఇలా మనకి దీనికి సంబంధించిన నోట్స్ ఇస్తారు. మీరు దీనికి సంబంధించిన క్లాసెస్ ఉంటాయి, మీ దగ్గర ఆల్రెడీ పుస్తకాలు ఉన్నాయి. సో వీటన్నిటిని బేరీజ్ వేసుకొని మీరు ప్రాపర్ ఈ టాపిక్ ప్రిపేర్ అయితే ఇటు క్లాసుల్లో కవర్ చేస్తారు, మీకు పుస్తకాల్లో కవర్ అవుతుంది, మన మెటీరియల్లో కవర్ అవుతుంది. నెక్స్ట్ డే మీకు ఎగ్జామ్ ఉంటుంది దీనిపైన. అంటే మీరు చదివిందన్నీ కూడా మీకు మల్టిపుల్ టైమ్స్ ఇక్కడ రివిజన్ అవుతూ ఎగ్జామ్ రాస్తే మీకు ఎంతవరకు గుర్తుకుందో మీకు తెలుస్తుంది. ఎగ్జామినేషన్ ప్రజెంటేషన్ కూడా మీకు తెలుస్తుంది, ఎగ్జామినేషన్ ప్రాక్టీస్ కూడా మీకు ఒక ఐడియాకి రావడం జరుగుతుంది. ఇవన్నిటినీ జస్ట్ మీకు ట్రిపుల్ నైన్ రూపంలోనే ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ అందివ్వడం జరుగుతుంది. సో ఈ రోజే మీకు ఇది లాస్ట్ అండి. ఈ రోజు తీసుకున్న వాళ్ళకి మాత్రమే ట్రిపుల్ నైన్కి రావడం జరుగుతుంది. నెక్స్ట్ కోర్స్ ప్రైస్ హైక్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో లేట్ చేయకుండా ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధించాలనుకున్నటువంటి అభ్యర్థులు ఈరోజే S and S publication app download చేసుకొని ఈ కోర్సుకు లాగిన్ అవ్వండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ వైపు దారు మీ యొక్క అడుగులు వేస్తారు. దానికి ఎస్ అండ్ ఎస్ ఖచ్చితంగా గ్యారంటీగా ఉంటుంది. సో మీకు అందరికీ మేము మళ్ళీ కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. ఎస్ అండ్ ఎస్ విజయ పరంపర ఏ విధంగా ఉందో మీకు అందరి గత సంవత్సరాల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి మీకు మీ ముందు ఉన్నది ఓపెన్ బుక్ మాది, open book S and S publications అనేది. So all the very best. So అందరూ కూడా S and S publication app download చేసుకొని కోర్సుకు లాగిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.
Andhra Pradesh group two చరిత్రలోనే కని విని ఎరగని విధంగా ప్రభంజనం సృష్టిస్తున్న S and S publications.
Group two preliminary exam లక్ష్యంగా నూతన సిలబస్ ని నూతన విధానంలో స్టేట్ నెంబర్ వన్ ఫ్యాకల్టీలచే టాపిక్ వైజ్ క్లాసులు మరియు డైలీ ఆన్లైన్ ఎగ్జామ్స్ తో పాటు వివరణతో కూడిన వీడియోస్ అందిస్తున్న ఏకైక సంస్థ.
Andhra Pradesh group two preliminary mentorship program కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఈ ఆఫర్ కేవలం మూడు రోజులు మాత్రమే. త్వరపడండి.
ఆన్లైన్ క్లాసుల కొరకు ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరిన్ని వివరాలకు eight zero seven zero triple five triple seven and nine zero three two zero six four eight double two.